తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
అసలు కర్మకి, సమాధికి ఏంటి లింక్?
అంటే కర్మ అనేది ఎప్పుడు చెడే కాదు, మంచైనా చెడైనా అవ్వచ్చు.
హ్మ్.
కర్మ అంటే రిజల్ట్స్, అంటే ఫలితాలు అని మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
హ్మ్.
అంతే తప్ప కర్మ అంటే బ్యాడ్ గుడ్ అని మనం అనుకో అనకూడదు. నేను ఎప్పుడు ఎలా చెప్తా, మనిషి మళ్ళీ జన్మంటూ ఉంటే అది ఒక అద్భుతం అవ్వాలి, అంతే తప్ప మళ్ళీ మళ్ళీ అదే లూప్లో ఇదే బంధాలు, బాధలు, బాధ్యతల మధ్య కొట్టుమిట్టాడకూడదు.
హ్మ్. దైవత్వం మనకేం నేర్పిస్తుంది?
ఇక్కడ దైవత్వం అనేది ఎవరి కాళ్ళు వాళ్ళు ఓన్గా డిఫైన్ చేసుకున్నారు.
మరి ఈ సిగాలు ఊగడము ఇవన్నీ ఏంటివి?
డబ్బులు సంపాదిస్తానికి ఒక మార్గం.
ఇప్పుడు బోనాల పండుగ ఏదైనా వస్తది. అమ్మవారి కుండ ఎక్కి వాళ్ళు పచ్చి కుండ ఎక్కి చెప్పడము అవన్నీ చేస్తూ ఉంటారు. మరి దాన్నేమంటారు? హ్మ్.
వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అయి ఉండొచ్చు, దేవుడే వచ్చాడనేమో. వాళ్ళు ఎంతో నిష్ఠా నియమాలతో ఉండి ధర్మం, నీతి ఇవన్నీ పాటిస్తే కదా వాళ్ళకి ఆ ఆ బ్లెస్సింగ్ అన్న వస్తుంది. ఊరికే ఎందుకు వస్తుంది?
భక్తి అనేది ఉండదు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
దైవానికి బాటమ్ రూల్ ధర్మాన్ని పాటించటమే.
ఐడ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం. కర్మ వర్సెస్ ధర్మ సిరీస్కి స్వాగతం. సో ఇప్పటికే మనకి కర్మకి సంబంధించి మనం చాలా డౌట్స్ క్లారిఫై చేసుకు చేసుకున్నాము. ప్రముఖ జ్యోతిషురాలు, త్రివణ గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు డాక్టర్ హరిత గోగినేని గారి వాళ్ళ నుంచి మనతో పాటు స్టూడియోలో ఉంటారు, కర్మకి సంబంధించి మనకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి. సో ఇప్పటివరకు చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీరు ఆదరించారు. ఈ ప్రోగ్రామ్ని కూడా మీరు అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీకు కర్మకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కమెంట్లో పోస్ట్ చేయండి. ఆ క్వశ్చన్ నేను హరిత గారిని అడుగుతాను, మీకు ఆ డౌట్ క్లారిఫై చేస్తాను. నమస్తే మ్యామ్. కర్మకి సంబంధించి ఇంకో డౌట్, కర్మ వర్సెస్ సమాధి అనమాట ఇది. అసలు కర్మకి సమాధికి ఏంటి లింక్?
ఉంటుంది. అంటే ఎలా అంటే కర్మ అనేది మనం ఏదైతే చేసామో దాని యొక్క ఫలితాలు అనుభవిస్తూ ఉంటాము. అంటే కర్మ అనేది ఎప్పుడు చెడే కాదు, మంచైనా చెడైనా అవ్వచ్చు.
హ్మ్.
కర్మ అంటే రిజల్ట్స్, అంటే ఫలితాలు అని మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా.
హ్మ్.
అంతే తప్ప కర్మ అంటే బ్యాడ్ గుడ్ అని మనం అనుకో అనకూడదు. నేను ఎప్పుడు ఎలా చెప్తా, మనిషి అమ్మాయి అబ్బాయి కాదు అని ఎలా చెప్తానో కర్మ కూడా అనేది ఒక రిజల్ట్స్ అనమాట, ఫలితాలు.
హ్మ్. హ్మ్.
దాన్ని అనుభవిస్తుంటాం. అవి మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఈ కర్మని జయించాలి అంటే మనల్ని మనం జయించాలి. మనల్ని మనం జయించినప్పుడే కర్మని జయించగలం.
హ్మ్.
ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రెండు ముఖ్యమైన విషయాలు చెప్పా. ఏది? కర్మ అంటే ఫలితాలు, మంచి చెడు అయినా అయి ఉండొచ్చు.
హ్మ్.
రెండోది, కర్మను జయించాలంటే ఫస్ట్ మనల్ని మనం జయించాలి. ఎందుకు అంటే ఒక మనిషిని మనం క్షమించాలన్నా, ఒక మనిషిని బాధించకూడదు అన్నా, మన ఆలోచనలతో మనం ఎంతో పోరాటం చేసి మనలోంచి ఒక మంచి మనిషిని తీసుకొని బయటకు రావటం అనేది చాలా పెద్ద మానసిక పోరాటం. కాబట్టి ఎదుటి వాళ్ళని మీద కోపపడకూడదు, లేదు అంటే ఎదుటి వాళ్ళని మనం మాటలతో దూషించకూడదు, లేదా ఎదుటి వాళ్ళని క్షమించాలి అంటే మనల్ని మనం చాలా కసరత్తు చేసుకోవాలి, మానసికంగా మనం చాలా పోరాటం చేయాలి. సో అంటే మనతో మనమే పోరాటం చేసి మనల్లో ఉన్న ఆ మంచితనాన్ని గెలిపించడానికి జరిగే ఆ పోరాటంలో మనల్ని మనం గెలవాలి. సో కర్మని గెలవాలంటే ఫస్ట్ మనలో మనం గెలవాలి. ఇది రెండో విషయం. మూడో విషయం ఇప్పుడు ఏంటంటే సమాధి స్థితి అంటే ఎప్పుడైతే మనిషి ఈ ధ్యానంలో ఒక్కొక్క స్టేజ్ దాటి వెళ్ళేటప్పుడు వాళ్ళు కర్మని జయిస్తూ ఉంటారనమాట. ఇంకా అది లాస్ట్ సమాధి స్థితి. ఇంకా సమాధి స్థితికి వెళ్ళినప్పుడు ఈ కర్మలు వాళ్ళని ఇంకా ఏం చేయలేవు. అంటే వాళ్ళ చుట్టీతా జరిగేది కానీ వాళ్ళ జరిగే మానసిక మామూలుగా ఉండే వాళ్ళ మానసిక సంఘర్షణ ఏదైతే ఇప్పుడు బంధాలు, ఈ భావాలు, ఈ బాధలు, ఈ పోరాటాలు ఉంటాయి కదా, అవి సమాధి స్థితికి వెళ్ళినప్పుడు మొత్తం కూడా డైల్యూట్ అయిపోతాయి. సమాధి స్థితికి వెళ్ళారు అంటే నేను అన్న అహం పోయింది, ఆ దైవత్వంలో ఏకత్వం అయ్యే స్టేజ్కి వెళ్ళిపోయారు. సో అప్పుడే సమాధి స్థితికి వెళ్ళగలరు. సమాధి స్థితికి అందరూ వెళ్ళలేరు. అది చాలా పెద్ద కష్టమైన చాలా పెద్ద ప్రాసెస్ అది. సో ఆ స్థితికి వెళ్ళారు అంటే కర్మకి అతీతంగా అతీతులు అయిపోయినట్లే వాళ్ళు. ఎందుకు ఆ స్టేజ్కి వెళ్ళే లోపలే మనలో ఉన్న అహాన్ని ఈ వీటిలన్నిటినీ జయించి ఈ బంధాలు భావాల నుంచి బయటికి వచ్చేసేసి మనం ఏదైతే దైవం అనుకుంటున్నామో, పేరు ఏదైనా కావచ్చు, ఆ దైవంలో ఏకమయ్యే స్థానానికి వెళ్ళినప్పుడే అప్పుడు సమాధి స్థితిలోకి వెళ్తారు. కాబట్టి సమాధి స్థితికి వెళ్ళాము అంటే కర్మని ఆల్మోస్ట్ మనం జయించినట్లే. ఒకవేళ కర్ సమాధి స్థితికి వెళ్ళిన తర్వాత ఏదన్నా మనం తప్పప్పులు చేస్తే మళ్ళీ దాని లెక్క వేరుంటుంది. కానీ మ్యాక్సిమం సమాధి స్థితికి వెళ్ళాము అంటేనే ఇవన్నీ జయించేసి ఉంటారు. ఒకవేళ నేను అనే అహం లేదు జయించలేదు అంటే అప్పటికి మనం కర్మతో పోరాడుతున్నట్లే. కర్మకు సంబంధించింది ఏదైనా సరే మనం అనుభవించాల్సిందే. సో ఫస్ట్ ఆ నేను, నేనే చేసా, నాది, నేను అన్న అహంలోంచి మనం బయటికి రావాలి. ఇది ఏది నాది కాదు, నేను అనేది లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ నేనుని జయించినప్పుడే మనం ఫస్టే చాలా పెద్ద సక్సెస్ అయ్యి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినట్లు. దాని తర్వాత బంధాలు, ఈ ఏదైతే మనకి భావోద్వేగాలు ఉన్నాయో వాటిల్ని ఆధీనంలోకి మనం తీసుకొని మనలో చలించటం తగ్గినప్పుడు ఇంకొక స్థితిలో మనం సక్సెస్ అయ్యి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళినట్లు. మనకి తోచింది నలుగురికి సహాయం చేయటము లేదా నలుగురిని ఇబ్బంది పెట్టకుండా ఉండటము, ఏదైతే మానవ ధర్మాలు ఉన్నాయో అవి పాటిస్తున్నప్పుడే ఇంకొక స్టేజ్ మనం సక్సెస్ అయ్యి వెళ్తాం. ఇలా స్టేజ్ల వారీగా మనం ఒక్కొక్క స్టేజ్ దాటుకుంటూ వెళ్ళినప్పుడే మనం కర్మని పూర్తిగా జయించగలం.
కాబట్టి నేనేమంటున్నానంటే కర్మ అనే దాన్ని మనం అర్థం చేసుకొని దాన్ని జయించి మనకి నచ్చినట్లుగా మనం బతకాలి. మళ్ళీ జన్మంటూ ఉంటే అది ఒక అద్భుతం అవ్వాలి, అంతే తప్ప మళ్ళీ మళ్ళీ అదే లూప్లో ఇదే బంధాలు, బాధలు, బాధ్యతల మధ్య కొట్టుమిట్టాడకూడదు. ఒక మన ఫ్రీ విల్తో ఏదైతే మనకి ఫ్రీ will అనే మన యొక్క ఆయుధాన్ని సరిగ్గా వాడుకోవాలి. మన జీవితాన్ని మనమే సరి చేసుకోవాలి.
<clears throat> మీరు దైవత్వం గురించి అన్నారు కాబట్టి ఒక డౌట్. దైవత్వం మనకేం నేర్పిస్తుంది? దైవత్వం కొంతమంది భగవంతుణ్ణి పూజ చేసే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళలో కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేవి కనిపిస్తూ ఉంటాయి. మరి వాళ్ళు భగవంతుణ్ణి పూజించి ఏం నేర్చుకుంటున్నారు?
నేర్చుకోవటం అంటే తల్లి, ఇక్కడ దైవత్వం అనేది ఎవరి కాళ్ళు వాళ్ళు ఓన్గా డిఫైన్ చేసుకున్నారు. అది దేవుడు చెప్పిందైతే కాదు కదా. అండ్ రెండోది, ఇప్పుడు నువ్వు దేవుడు అంటే నాకు గుర్తొచ్చింది, ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ బాగా ఫేమస్ అయిపోయినాయో చాలామంది దేవుళ్ళు పుట్టుకొస్తున్నారు మనుషుల్లో. బాబాలు అవ్వచ్చు, మాతలు అవ్వచ్చు, లేదా దేవుడు ఒంట్లోకి వచ్చాడనొచ్చు, దేవుడు అది చేస్తున్నాడవచ్చు. విజయ దయచేసి ఫస్ట్ మన వాళ్ళని ఏమంటున్నానంటే ప్రతి ఒక్కటి ఓకే వాళ్ళని చూడగానే అబ్బా వీళ్ళ దగ్గర దేవుడు వచ్చేసాడా, మనం వెళ్ళిపోయి సమస్యలు తీర్చుకుందాము అనే మూర్ఖత్వానికి వెళ్ళొద్దు అంటున్నాను. మూఢనమ్మకాలు వద్దు అంటున్నాను. ఈ కర్మను కూడా నేను అర్థం చేసుకోమంటున్నాను తప్ప మూఢనమ్మకాలు కానీ మూర్ఖత్వంగా ఉండొద్దు అనే చెప్తున్నాను నేను. ఏది బ్లైండ్గా ఫాలో అవద్దని చెప్తున్నా. అర్థం చేసుకొని దాంట్లో సారాంశం తీసుకొని అది మన లైఫ్లో అప్లై చేసుకోమని చెప్తున్నా. సో ఈ దైవత్వం అనేది మన దగ్గర తప్పుదోవ పట్టింది. అందుకే హిందుత్వంలో ఉన్న గొప్పతనాన్ని మనం చాటి చెప్పాలి. ఈ మూర్ఖుల్ని, మూర్ఖత్వపు ఏదైతే ఈ నాటకాలు, ఈ డ్రామాలు ఉన్నాయో ఇవన్నీ మనం కట్టుదిట్టం చేయాలి. అది ఎవరి వల్ల అవుతుందంటే ఇప్పుడున్న సామాన్య ప్రజల వల్లే అవుతుంది. వీళ్ళు ఎప్పుడైతే ఇలాంటి ఫేక్ బాబాల్ని, ఫేక్ మాతల్ని, ఫేక్ మనుషుల్ని ఎంకరేజ్ చేయటం మానేస్తారో ఆ పుట్టగొడుగులన్నీ పోతాయి. సోషల్ మీడియాలో ఫేమ్ అవటానికి, వ్యూస్ రావటానికి చేసే జిమ్మిక్కులు అవి. ఒక ఏ సాధన చేయలేని ఒక మనిషిలోకి దేవుడు ఎందుకు వస్తాడు? అసలు దైవం అనేది సుప్రీం పవర్, ఈ విశ్వాన్ని నడిపించే ఒక గొప్ప అద్భుతమైన శక్తి. ఎలాగ నీకు ఒక చిన్న శరీరంలో ఎటువంటి సాధన లేకుండా వస్తారు? మేము ఇయర్స్ ఆఫ్ సాధన చేస్తున్నప్పుడే మనకి ఒక్కొక్కటి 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 చిన్న చిన్న బ్లెస్సింగ్స్ వస్తాయి. అలాంటిది దైవం అసలు ఎక్కడుంది? మనను అన్నట్లు మన శాస్త్రంలో ఎక్కడా కూడా ఒక మనిషి శరీరంలోకి దైవం వచ్చినట్లేదే. దెయ్యాలు వచ్చినాయి అన్న అన్న చెప్తున్నారు తప్ప, ఆత్మలు వచ్చినాయి అని చెప్తారు తప్ప, దైవం ఒక మనిషి శరీరంలోకి ఎందుకు వస్తారు? శక్తిని ఇస్తారు. ఒకసారి ఒక బ్లెస్సింగ్ వస్తే దేవుళ్ళు ఒక శరీరానికి శక్తిని ఇస్తారు. ఆ శరీరంలోకి ఎందుకు వస్తారు? ఇప్పుడు ప్రహ్లాదుడు, మేబీ అవుట్ ఆఫ్ టాపిక్, మళ్ళీ నువ్వు అడిగిన సమాధానం చెప్తాను, సందర్భం వచ్చిందని చెప్తున్నా.
చెప్పండి.
ఇప్పుడు ప్రహ్లాదుడు పూజించినప్పుడు దైవం స్వయంగా ఒక స్తంభంలోకి వచ్చి, అంటే రూపాన్ని ఆయన అనుకున్న రూపంలోకే వచ్చి ఆయన సంహరించాడు. కానీ ప్రహ్లాదుడిలోకి ఎందుకు రాలేదు? ప్రహ్లాదుడి కంటే గొప్పవాళ్ళ అమ్మ వీళ్ళు.
అది మన వాళ్ళు ఆలోచించాలి.
హ్మ్.
ఎక్కడ చెప్పారు మన శాస్త్రంలో ఇట్లా శరీరంలోకి దేవతలు వస్తారని? ఎక్కడ చెప్పారు మన శాస్త్రంలో?
మరి సిగాలు ఊగడము ఇవన్నీ ఏంటివి?
మానసిక అదొక మానసిక వ్యాధి.
హ్మ్.
డబ్బులు సంపాదిస్తానికి ఒక మార్గం. నలుగురు దగ్గర నుంచి అటెన్షన్ తీసుకొని మనుషులకున్న బలహీనతని వాళ్ళు క్యాష్గా మార్చుకోవాలన్న ఆలోచన.
కానీ మన కల్చర్‌లోనే కొన్నిసార్లు మనం చూస్తాం గదా! ఇప్పుడు బోనాల పండుగ ఏదైనా వస్తది. అమ్మవారి కుండ ఎక్కి వాళ్ళు పచ్చి కుండ ఎక్కి చెప్పడము అవన్నీ చేస్తూ ఉంటారు. మరి దాన్నేమంటారు?
ఇంట్యూషన్ అయి ఉండొచ్చు, వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అయి ఉండొచ్చు.
హ్మ్.
దేవుడే వచ్చాడని ఏముంది?
హ్మ్.
వాళ్ళకు ఒక దివ్య దృష్టి కూడా ఉండొచ్చు. దివ్య దృష్టి వేరు, దేవుడు రావటం వేరు కదా. చాలా ఉంది.
ఓకే.
దివ్య దృష్టి రావాలని అంత ఈజీగా ఏం రాదు.
హ్మ్.
వాళ్ళు ఎంతో నిష్ఠా నియమాలతో ఉండి ధర్మం, నీతి ఇవన్నీ పాటిస్తే కదా వాళ్ళకి ఆ ఆ బ్లెస్సింగ్ అన్న వస్తుంది. ఊరికే ఎందుకు వస్తుంది? ఎంతో సాధన చేసి తపస్సులు చేసి చాలామంది, అది క్షుద్రమైన నార్మల్ అయినా రకరకాల తపస్సులు చేసి ఎన్నో చేస్తే కానీ మనకి చిన్న చిన్న శక్తులు రావు. చిన్న చిన్న శక్తుల కోసమే గొప్ప గొప్ప మనం సాధనలు చేస్తున్నప్పుడు అలాగే ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి చేసిన దానికో ఇంకొక దానికో ఎలా వస్తుంది తల్లి?
హ్మ్.
వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్తున్నారు. అది వాళ్ళు ఓన్గా చెప్తున్నారా, నిజంగా చెప్తున్నారా, దైవం చెప్తుందా, ఎవరు డిసైడ్ చేయగలరు?
హ్మ్.
అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు చాలా ఇష్టం మ్యూజిక్ కానీ డ్యాన్స్ కానీ.
హ్మ్.
ఏదన్నా పాట పెట్టినప్పుడు నీకు డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, అది భావన.
ఓహ్!
ఒక మ్యూజిక్ విన్నప్పుడు నీకు ఇష్టంతో వచ్చినప్పుడు నీ బాడీ నాట్యం చేస్తే దానికెందుకు దేవుడితో ముడిపెట్టాలి మనం? అది ఆనందంగా చేస్తున్నాం కదా.
హుహు. హ్మ్.
మనకి ఎవరికైనా సరే ఒక బీట్ వింటే మనకు ఆటోమేటిక్గా ఒక పూనకం వచ్చింది అంటాం కదా.
హ్మ్.
ఆ పూనకానికి పూనకం అనేది ఏంటి బేసికల్గా శరీరం కానీ మనసు కానీ మొత్తం
అవును. అవును. స్పందిస్తూ ఉంది, దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంది.
అది పూనకం అంటే. అంటే your out of the world.
హ్మ్.
పూనకం అంటే అర్థం ఏంటంటే నిన్ను నువ్వు మర్చిపోయి ఒక ప్రపంచంలో నువ్వు నాట్యం చేసేటప్పుడు దాన్ని పూనకం అంటాము.
హ్మ్. హ్మ్.
దానికి దైవానికి ముడెందుకమ్మా పెట్టేది?
హ్మ్.
దైవం అక్కడ రియల్గా కూడా డ్యాన్స్ చేయొచ్చు ఆ టైంలో, నువ్వు చూడలేవు.
హ్మ్.
కాబట్టి దైవత్వం అనేదాన్ని మన దగ్గర తప్పుదోవ పట్టిస్తున్నారు. అందుకే నేనేమంటానంటే మనం ఏం చేస్తున్నాం, మనకున్న నాలెడ్జ్ని నలుగురికి షేర్ చేసుకుంటున్నాం. మన మతాన్ని కానీ మన దైవాన్ని కానీ నలుగురు కించపరచకుండా నవ్వు నలుగురు నవ్వులు పాలవ్వకుండా మనం ఉండాలి.
హ్మ్.
మన హిందూ హిందూ శాస్త్రంలో ఉన్న గొప్పతనాన్ని లేదా మనకి దైవానికి ఉన్న గొప్పతనాన్ని చాటి చెప్దాం. కానీ ఇలాగ నాలుగు రాళ్ల కోసం, నాలుగు డబ్బుల కోసం, నాలుగు వ్యూల కోసం, నాలుగు లైకుల కోసం ఇట్లాంటి వీడియోలు కానీ ఇట్లాంటివి చేయటం మంచిది కాదు అనేది ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. రెండోది, నువ్వు ఏదైతే దైవత్వం అని అన్నావు కదా తల్లి, దాని డెవోషన్ ఏదైతే దైవత్వం డెవోషన్ అని మనం పిలుస్తున్నామో అది కూడా ఒక భావన.
హ్మ్. హ్మ్.
నీ తండ్రి మీద నీకు ఎలాంటి భావన ఉందో, నీ తల్లి మీద నీకు ఎలాంటి భావన ఉందో, నీకు ఎలాగ సోదర భావం ఉందో, ఎలాగ నీకు మిత్రభావం ఉందో, అలాగ దైవభావం.
హ్మ్.
ఒక కనపడని శక్తిని ఉన్నారు అని నమ్మటం ఒక భావం.
హ్మ్.
అది నిజమా అబద్ధమా అనవసరం, నీ భావం నిజం, దానికి బలం.
హ్మ్.
అది ఎంత ప్యూర్గా ఉంటే నీకు అంత బలం వస్తుంది, ఎంత స్వార్థంగా ఉంటే అంత బలహీనంగా ఉంటుంది.
దైవం అనేది చెడు ఆలోచనలు ఉండి నువ్వు అన్నట్లు చెడు మాట్లాడే వాళ్ళకి సహకరించదు.
హ్మ్.
నువ్వు ఒకళ్ళ డెవోషన్ చేస్తే నీ డెవోషన్కి దైవం ప్లీజ్ అయ్యి నీతో కనెక్ట్ అయి ఉండొచ్చేమో తప్ప నువ్వు చేసే పనుల్ని దైవం సమర్థించరు. దైవం ఎప్పుడు ఒకటే, ఒక్కటే మార్గం. దైవానికి మన దగ్గరికి వెళ్ళాలంటే ధర్మం ఒక్కటే మార్గం, సేవ ఒక్కటే మార్గం. అంటే ధర్మం ఒకటి, సేవ ఒకటి, ఇవే మార్గాలు తప్ప నీతి జాతి ధర్మం పాటించకుండా నువ్వు దైవాన్ని ఎంత పూజించినా వృధానే.
హ్మ్. హ్మ్.
నువ్వు చూస్తే నిస్వార్థంగా జీవితాలు మొత్తం వదిలేసి ఒక రకమైన సాధనలోకి వెళ్ళిన వాళ్ళు మాత్రమే దైవాన్ని చూసినట్టు హిస్టరీలో ఉంది తప్ప రకరకాల భోగాలు అనుభవిస్తూ రకరకాల తప్పులు చేస్తున్న వాళ్ళు దేవుని చూసినట్లు ఎక్కడుంది నాన్న హిస్టరీలో?
హ్మ్. కరెక్టే.
కాబట్టి దైవత్వం అనేది ఒక భావన, అది ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
దానికి మంచి చెడులు వాళ్ళ జీవితానికి సంబంధించింది ఏదీ లేదు. అది వాళ్ళకి స్వతహాగా ఒక బలం. నేను దేవుణ్ణి పూజిస్తున్నాను, ఆయన నాకు ఇలా చేస్తాడు, నాకు సపోర్ట్ ఉంటాడు, నన్ను కాపాడతాడు, అది నమ్మకం, అది బలాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు చేసే పనుల వల్ల దైవం నీకు అనుగ్రహ దైవానుగ్రహం కావాలి అంటే నువ్వు చేసే పనుల వల్ల మాత్రమే దానికి సంబంధించిన అనుగ్రహం వస్తుందా రాదా అనేది నిర్ణయించబడుతుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని అరే వాళ్ళంతా బోళ్ళంతా మేడల్లో మిద్దెల్లో ఉన్నారే, దేవుడు వాళ్ళనే చూస్తున్నారే అని మనం అనుకోవటం మూర్ఖత్వం.
హ్మ్.
వాళ్ళు అలా అనుభవించాలని ముందే నిర్ణయించి వాళ్ళ ఆత్మ అక్కడ పుట్టింది, అది అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళు చేసే మంచి చెడులకి మళ్ళీ లెక్క ఉంటుంది, మళ్ళీ దాన్ని అనుభవించాల్సిందే.
హ్మ్.
సో వాళ్ళకి దైవం ఉంటుంది అనేది ఎవరు అనుకోవద్దు.
హ్మ్.
ఏమీ లేని సామాన్యుడు దై దైవానికి ఉన్న భావన మీద ఒకే బలం ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే ఇలా ఎందుకు ఉంటుంది నా ప్రపంచం?
హ్మ్. హ్మ్. కొంతమంది ప్యూర్‌గా జీవిస్తూ ఉంటారు. ఎవరికీ హార్మ్ చేయకుండా, హాని చేయకుండా, అందరితో బావుంటూ. కానీ వాళ్ళు భగవంతుడి పైన కొంతమందికి ఆహ్, అంటే నమ్మకం అనొచ్చా? లేకపోతే ఏంది భక్తి అనేది ఉండదు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితేంటి?
అవసరమే లేదు.
హ్మ్.
దేవుడు ఎక్కడా కూడా రోజు నువ్వు నన్ను పూజించు, లేదు అంటే నాకు ఏమంటారు బైండ్ ఓవర్, అంటే నువ్వు నాకు లొంగి లొంగి ఉండు, లోబడి ఉండు అని దైవం చెప్పలేదు.
హ్మ్. సెండ్ హ్మ్.
దైవానికి బాటమ్ రూల్ ధర్మాన్ని పాటించటమే. ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళతో దైవం తప్పకుండా ఉంటుంది. వాళ్ళు పూజించినా పూజించకపోయినా ధర్మమే బలం.
హ్మ్.
నేనే చెప్తున్నాను, అది నా నేను నా నా జీవితంలో స్వయంగా చూశాను. నేను నేను ఓన్లీ ధర్మాన్ని నమ్ముకోనున్నా, ఆ ధర్మం నన్ను ఎంత ఎలాగా ఎన్నిసార్లు కాపాడిందో నాకే తెలుసు.
హ్మ్.
అదే నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. అందుకే అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నా. ఇది పుస్తకాల్లో చదువుకుంటే వచ్చింది కాదు, స్వయంగా నేను అనుభవించిన నా అనుభవం. సో నేను అందుకే ఎప్పుడు కూడా అంత ఖచ్చితంగా ఏం చెప్తానంటే, మీరు ధర్మాన్ని పాటించండి, కర్మని నమ్మి దానికి కంపల్సరిగా దాని నియమాలు మీరు పాటించండి, మీ జీవితం మారిపోతే నన్ను అడగండి.
హ్మ్.
నేను చెప్పిన దాని మీద కాదు మీరు క్వశ్చన్ వేయాల్సింది, అది మీరు పాటించి అవ్వనప్పుడు నన్ను క్వశ్చన్ వేయండి, నేను చూపిస్తా. హిందుత్వాన్ని దాని యొక్క సారాంశాన్ని అర్థం చేసుకొని మీరు నడవండి, అవ్వకపోతే నన్ను అడగండి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది మత మార్పిడి చేస్తారు కదా, నేను ఛాలెంజ్ చేస్తా, నన్ను నమ్మి రండి, నేను చెప్పిన మార్గంలో మీరు నడవండి, నేను చూపిస్తా మీకు దైవాన్ని.
హ్మ్. హ్మ్.
దైవం అంటే రూపం కాదు, అదొక భావన, అది అనుభవించాలి.
హ్మ్.
చాలామంది అనుభవిస్తారు కూడా, అలా అనుభవించిన అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే కాబట్టి నువ్వు అడిగావు కదా తల్లి, వాళ్ళు దైవాన్ని నమ్మినా నమ్మకపోయినా వాళ్ళు నిజాయితీగా ధర్మంగా బతికారు అంటే వాళ్ళతో దైవం ఉన్నట్లే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు స్వయంగా వెళ్ళాల్సిన గుళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు దైవం దైవం అని వెనకాల పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరంలా.
హ్మ్.
పూజించినా పూజించకున్నా మనం గనక ధర్మాన్ని పాటిస్తే దైవం మనతో ఉన్నట్లే.
చాలా మంచి విషయాలు తెలియజేశారు. చాలా క్లియర్‌గా చెప్పారు అన్ని విషయాలపై. Thank you అండి.